అంటే ఇక్కడ ఉన్నప్పుడు మీరు మమ్మీ డాడీ వాళ్ళతో వీడియో కాల్స్ ఏమి మాట్లాడలేదా?
మా మమ్మీ లేదు సార్, మాట్లాడిపించలేదు సార్.
ఓకే, అసలు నో కనెక్షన్.
లేదు సార్.
అన్నేళ్ళు ఎలా ఉండగలిగారు మరి?
డబ్బు కోసం సార్, బాధలు ఉన్నాయి ఇంక చెప్పాను కదా సార్, కష్టాల కోసం.
ఓకే. అసలు ఫస్ట్ థింగ్ వీళ్ళ దగ్గర ఫోన్ ఉందా? వాళ్ళ ఇంట్లో, మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ముసలోళ్ళు ఉన్నారు కదా?
అవును సార్. లేదు sir phone.
Okay okay. Smart phone లేదు.
అవును సార్.
ఇక్కడ ఇంటికి వచ్చాక చూస్తే
తర్వా మా మమ్మీ చనిపోయింది సార్. తర్వాత మా డాడీ ఇట్లా ఏడ్చి చెప్పేసాడు ఇట్లా అయిపోయింది అని. తర్వాత ఇట్లా చనిపోయింది అని చెప్పాడు సార్.
అయిపోవడం ఏంటి? ఓకే, అంటే చనిపోయిందని మీకు తెలీదు?
అవును లేదు సార్, బోకర్ గాడు నాకు చెప్పలేదు సార్ అట్లా అని. మళ్ళీ ఆడ పోయిన తర్వాత తెలిసింది సార్.
అప్పటికి చనిపోయి ఎన్ని నెలలు అవుతుంది?
వన్ ఇయర్ అయింది సార్.
ఓకే, అసలు నీకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు?
నాకు లేదు సార్. తర్వాత మా డాడీ ఇట్లా ఏడ్చి చెప్పాడు సార్ ఇలా జరిగిందని. తర్వాత నా అమౌంట్ అంతా బోగరే తినేసినాడు సార్. మా ఇంట్లో ఇస్తానని నాకు అబద్ధాలు చెప్పి మోసం చేశాడు సార్.
ఓకే, అంటే నువ్వు ఇన్నాళ్ళు అక్కడ పనిచేసిన డబ్బు మొత్తం బ్రోకర్ గారి దగ్గరే ఉంది?
అవును సార్, తినేసాడు సార్ నా అమౌంట్ అంతా.
మీ మమ్మీ డాడీ వాళ్ళకి ఏమి ఇవ్వలేదు?
ఆహా లేదు సార్, ఇస్తానని నన్ను మోసం చేశాడు తను.
ఓకే.
నా డబ్బులు మీ మమ్మీ వాళ్ళకి ఇస్తాను అట్లా అని చెప్పి నా నగలంతా వాడికే ఇచ్చినాను సార్. మా మమ్మీ వాళ్ళకి ఇవన్నీ అంతా బ్యాంక్లో సేవ్ చేశాను అట్లా అని చెప్పి నాది అంతా వాడే తినేసినాడు సార్. తర్వాత ఇప్పుడు నా దగ్గర జీరో బ్యాలెన్స్ ఉన్నాయి సార్. నేను సంపాదించేంత అంతా అట్లా శూన్యం అయిపోయినాయి సార్.
అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు అక్కడ ఉన్నారు, కువైట్లో ఉన్నారు.
అవును సార్.
దాని తర్వాత కట్ చేస్తే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ మమ్మీ లేకపోవడం ఎలా అనిపించింది అప్పుడు అసలు?
చాలా బాధ అనిపించింది సార్. వస్తానే మా డాడీకి అడిగినాను సార్. మా మమ్మీ మా డాడీ ఏం కనపడ్డాడు, మా మమ్మీ కనపడలేదు.
ఓకే.
చూశాను, మళ్ళీ మా డాడీకి చెప్పాను. మా డాడీకి చెప్తానే మా డాడీ ఫేస్ ఎమోషన్గా చేసుకున్నాడు.
ఓకే.
తర్వాత అనుకున్నాను ఏమైంది అంటే ఇట్లా మమ్మీ చనిపోయి వన్ ఇయర్ అయింది అన్నాడు. అలా అనుకుని చాలా బాధపడ్డాను సార్. నేను ఇలా నాకు ఎవరు చెప్పేవాళ్ళు కూడా లేరు కదా సార్.
ఓకే.
బోగర్ గాడు కూడా నన్ను చెప్పలేదు, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
ఓకే.
నేను ఇంత సంపాదించి కూడా ఇట్లా మా మమ్మీకి చూడలేకపోయానని అని చాలా బాధేసింది. నా డబ్బులు కూడా ఇట్లా అయిపోయినాయి, మా మమ్మీకి కూడా చూడలేదు కదా సార్, చాలా బాధ అనిపించింది.
అయితే ఇప్పుడు ఇన్నాళ్ళు నువ్వు అక్కడ సంపాదించిన డబ్బు మొత్తం ఈ బ్రోకర్ గాడే తిన్నాడా?
అవును సార్, నా అమౌంట్ అంతా వాడే తినేసినాడు సార్.
అసలు మమ్మీ వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు?
లేదు సార్, ఇవ్వలేదు.
వాడు ఇచ్చుంటే ఒకవేళ మీ అమ్మ బతు నిజంగా బతుకుండేదేమో.
అవును సార్, చాలా బాధపడ్డాను సార్.
కువైట్ నుంచి ఇంటికి వచ్చేసరికి మీ దగ్గర రూపాయి డబ్బులు లేవు.
అవును సార్.
చూస్తే అమ్మ కూడా లేదు, నాన్న ఉన్నాడు కానీ ఆయన ఏం చేయలేడు.
అవును సార్.
ఆ టైంలో మీ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుందని అనుకున్నారు మీరు?
ఏం చేసేది సార్, ఇన్ని అప్పులు ఇన్ని ఉన్నాయి, అందుకోసం ఇదే చేయాలనుకుంటున్నాను సార్.
అంటే ఇప్పుడు మీరు కువైట్ వెళ్ళడం వల్ల ఒక్క రూపాయి కూడా అప్పు కూడా మాఫీ అవ్వలేదు?
అవ్వలేదు సార్. లేదు సార్.
అప్పులు అప్పుల్లాగే ఉన్నాయి, వాటి వడ్డీలు పెరిగిపోతున్నాయి.
అవును సార్. అవును సార్.
ఒకవైపు అమ్మలేదు, ఇంకా ఉన్నది మీరు ఒక్కళ్ళే మీ కుటుంబానికి.
అవును సార్.
సో ఆ టైంలో ఎలా అనిపించింది అసలు?
ఇదే మెయింటైన్ చేయాలి అనుకుంటున్నాను సార్.
ఏ
ఇదే ఇదే చేసి డబ్బులు అంతా అప్పు అంతా తీర్చేయాలి అనుకుంటున్నాను సార్.
ఇదంటే వ్యభిచారమే కదా?
హ్మ్. అసల మీ లైఫ్‌లో చూడనివి మీరు అక్కడ చూసారనమాట.
అవును సార్.
సో, దాని తర్వాత కూడా వ్యభిచారం చేద్దామని అనిపించిందా మీకు?
తప్పదు సార్.
హ్మ్.
పరిస్థితి అమౌంట్ కోసం చేయాలి చేయాలి సార్.
హ్మ్.
అంతే సార్.
హ్మ్. సో, ఆహ్, ఇంకా అక్కడి నుంచి మీ ప్రయాణం ఎలా స్టార్ట్ అయింది వ్యభిచారంలోకి?
అక్కడ నుంచి నా దగ్గర అట్లా అట్లా ఉన్న కొన్ని డబ్బులు తీసుకొని బస్ ఎక్కి దిగేసి, తర్వాత ఒక అబ్బాయి నన్ను చూసి ఇష్టపడ్డాడు.
ఓకే.
తర్వాత వస్తావన్నాడు. నేను వెయ్యి రూపాయల కోసమే ఓకే అని చెప్పాను. నేను అప్పుడు నా దగ్గర డబ్బులు లేదు, అన్నం ఆకలేస్తుంది.
ఎక్కడ, ఎక్కడ అడిగాడు ఆ అబ్బాయి?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్‌లో. ఓకే. మీరు ఇంటి దగ్గర నుంచి బస్ ఎక్కి సికింద్రాబాద్ వచ్చారు.
అవును సార్.
అక్కడ అడిగాడు.
అవును సార్.
హ్మ్.
అప్పుడు నేను ఓకే అని చెప్పి అబ్బాయి వెయ్యి రూపాయలు ఇచ్చాడు. ఆ వెయ్యి రూపాయలతో అన్నం తినేసి మళ్ళీ అక్కడే ఉండి తర్వాత నైట్.
ఓకే. అంటే మీ దగ్గర అప్పుడు డబ్బులు అన్నం తినడానికి కూడా డబ్బులు లేవింకా ఆ టైంకి.
అవును సార్. లేదు సార్.
హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి అక్కడే ఉన్నాను రైల్వే స్టేషన్లో. మళ్ళీ వేరే వాళ్ళు నన్ను చూసి లైక్ చేశారు. తర్వాత అప్పుడు లాడ్జికి పోయినాము. అప్పుడు ఐదు వేలు ఇచ్చాడు. ఆ ఐదు వేలు తెచ్చి రూమ్ రెంట్ కట్టుకొని హాస్టల్లో ఉంటున్నాను. హాస్టల్లో ఉండి ఐదు వే ఐదు వేలు రూమ్ రెంట్ కట్టాను సార్. హాస్టల్కి ఫుడ్కి అంతా ఐదు వేలు కట్టేసి ఇదే మెయింటైన్ చేస్తున్నాను సార్.
సో, అంటే ఆహ్, మీరు సంపాదించిన డబ్బులు ఎంత ఇప్పటివరకు ఎంత సంపాదించారు?
ఐదు లక్షలు సార్.
ఐదు లక్షలు సంపాదించారు.
అవును సార్.
అంతా వ్యభిచారంతో చేసింది సంపాదించిందే.
అవును సార్.
హ్మ్. వాటిని ఏం చేశారు మరి?
ఫోర్ ల్యాక్స్ సేవ్ చేసుకున్నాను సార్.
హ్మ్.
వన్ ల్యాక్ పెట్టుకున్నాను మా డాడీకి ట్యాబ్లెట్స్కి.
హ్మ్.
మళ్ళీ ఆడాడ నేను బయట పోయినాను కదా కువైట్కి, పదివేలు పదహైదు వేలు ఇరవై వేలు చేశాను కదా అప్పులు చిల్లర.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. కువైట్‌లో చేసినప్పుడు అప్పుడు హ్మ్.
అవి అంతా చిల్లర అప్పులు అందరికీ ఇచ్చేసాను.
హ్మ్.
వన్ ల్యాక్ ఖర్చు చేసినాను. ఫోర్ ల్యాక్స్ సేవ్ చేసుకున్నాను సార్.
హ్మ్. సీన్ స్టార్టింగ్‌లో ఒక మాట చెప్పారు మీరు. ఆహ్, కువైట్‌లో ఉన్నప్పుడు లేదు నేను ఎవరి దగ్గరికి వెళ్ళను. నేను చాలా <smacks lips> పద్ధతిగా ఉంటాను. ఒక ఆల్రెడీ ఒక అతన్ని ప్రేమించానని చెప్పారు. సో, అప్పుడు ఆయన ఒకవేళ మీరు అప్రోచ్ అయినా, ఆయన అప్రోచ్ అయినా, మళ్ళీ ఆయన మీ ఇంటి దగ్గరో, లేకపోతే మీరు అతన్నో ఆహ్, ఆయన్ని ఏమన్నా పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉందా?
నేనేమో చేసుకుంటాను సార్ పెళ్ళి. వాళ్ళు నన్ను ఒప్పుకుంటారో లేదో సార్. నేను ఇట్లా కువైట్‌కి పోవద్దని చెప్తే నేను పోయినాను కదా సార్.
ఓకే.
అందుకోసం పోవద్దు.
ఓకే. అంటే ముందే చెప్పాడా అతను వెళ్ళొద్దు అని?
అవును సార్. అవును సార్.
ఓకే. ఓకే.
అందుకు నేను పోయినాను అవును సార్.
ఆయన వెళ్ళొద్దన్నా గాని మీరు వెళ్లారు. హ్మ్.
నేను పోయినాను కదా సార్.
హ్మ్.
అందుకోసము ఓ తను నన్ను చేసుకుంటాడో లేదో తెలియదు సార్. నేను నాకు నాకు అక్కడ కువైట్లో ఉన్న వాళ్ళు సేట్ వాళ్ళందరూ వాడుకున్నారు కదా, వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో తెలియదు సార్ నాకు.
ఓకే. ఓకే. అంటే ఆహ్, మీరు ఆహ్, ఈ విషయం ఆహ్, ఇలా చెడిపోయారు అన్న విషయం ఆయనతో చెప్పాలనుకుంటున్నారా? లేకపోతే <smacks lips> దాచి దాచిపెడదాం అనుకుంటున్నారా?
దాచిపెట్టాలనుకుంటున్నాను సార్.
హ్మ్. ఒకవేళ ఇంకా ఫ్యూచర్‌లో తెలీదంటారా దాచిపెడితే?
తెలి చెప్పలేకపోతే ఎట్లయినా తెలియదు కదా సార్.
హ్మ్. హ్మ్.
అలా దాచిపెట్టాలనేమో అనుకుంటున్నాను సార్.
ఆ! మీరు చెప్పినట్టుగా ఆయన మిమ్మల్ని అంతగా ప్రేమించాడు కదా!
అవును Sir.
<smacks lips> అంటే అంత ఇన్నోసెంట్. యాక్చువల్లీ అది ప్యూర్ లవ్ అది. పల్లెటూర్లలో ఆహ్, అది చాలా ప్యూర్ లవ్ కదా! సో, అలాంటి వ్యక్తిని మోసం చేద్దామనే చేస్తున్నానని అనిపించిందా మీకు?
అనిపించింది కాదు సార్, అనిపించింది సార్. కానీ తప్పదు కదా సార్. ఇంటి సిచ్యువేషన్ని బట్టి ఇట్లా చేసేసినాను సార్.
అంటే ఇప్పుడు ఫైనల్‌గా అతన్ని పెళ్లి చేసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు.
అవును సార్.
ఒకవేళ ఇప్పుడు ఆయనకి జరిగేది మొత్తం చెప్పి అలా ఒక అలా అయినా ఓకేనా?
హ్మ్.
అతను యాక్సెప్ట్ చేస్తే ఓకేనా మీకు?
ఆ! Okay sir.
మరి కాల్ చేద్దామా ఒకసారి మీ మీ బాయ్ ఫ్రెండ్‌కి?
అవును సార్. చేయండి సార్.
హ్మ్. నువ్వు జరిగింది మొత్తం నేను చెప్తాను.
అవును సార్.
నువ్వు అతనితో మాట్లాడాలి. అసలు ఏమంటాడో చూద్దాం.
అవును సార్.
ఎందుకంటే ఆహ్, ఒక రకంగా సరే నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడ రావడం కొంచెం హ్యూమన్ యాంగిల్‌లో చూస్తే మీ ఫ్యామిలీ కోసం వెళ్ళావు.
హ్మ్.
కావాలనేమి ఇక్కడ నువ్వు వ్యభిచారం చేయలేదు.
అవును సార్.
అప్పుడు మీ ఇద్దరు ఫ్యామిలీ కోసం, ఇప్పుడు నాన్న కోసం.
హ్మ్. అవును సార్.
తల్లిని పోగొట్టుకున్నావు దానికోసమే. సో, అంటే ఇదంతా ఈ సినారియోలో ఇక్కడ నీ తప్పుగా దీన్ని ఎక్కడ జడ్జ్ చేయలేము.
అవును సార్.
వ్యభిచారం చేసావు అంటే అక్కడ అవసరం కనిపిస్తుంది.
అవును సార్.
సో, ఒకసారి ఆహ్, అతనికి కాల్ చెయ్యి. నేను మాట్లాడతా. అసలు ఏమంటాడో చూద్దాం.
హ్మ్. Okay sir.
దాన్ని బట్టి చెప్దాం. ఓకేనా?
Okay sir.
హ్మ్. ఒకసారి కాల్ చెయ్యి. పర్లేదు, నెంబర్ బాగానే ఉంచుకున్నారు.
అవును సార్.
హ్మ్?
అవును సార్.
గుండెల్లో ఉన్నాడా?
అవును సార్.
పేరేంటన్నారు?
स्पीकर. हेलो, मैं मुमताज़ बात कर रहा हूँ।
हेलो, कौन है जी मुमताज?
నేను చిన్నప్పుడు ముంతాజ్.
अगे मुमताज तुम्हें के
हाँ।
क्या हुआ, इतने सालों बाद फोन करी?
मैं मैं कुवैत को गई थी ना, आप नहीं जाने को बोले थे, इसलिए आप बात करना कब आया, इसलिए कॉल करी आपको।
अब तो गई ना, कहीं को फोन करी?
तुम याद है तक।
इतने साल के बाद याद आए मैं।
हाँ।
कहीं को इतने साल बाद गई ना कुवैत को, शेख को डाल ले।
तुमसे एक बात बोलना चाहती हूँ।
कौन सी?
वो
हाँ?
Hello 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 hello
hello, ఎవరు మాట్లాడేది?
యాక్చువల్గా నేను నేను మనోజ్ని మాట్లాడుతున్నానండి, హిట్ టీవీ యాంకర్ని.
నువ్వెవడురా నువ్వు?
లేదు, ఆవిడ చిన్న ఇంటర్వ్యూలో ఉన్నారు. మీకు కాల్ చేయమని చెప్తే చేశారనమాట.
యో, నాలుగేళ్ల తర్వాత నాకు హ్యాండ్ ఇచ్చి కువైట్ పోయి ఎవడో షేక్ గాడి కోసమో నాలుగేళ్ల తర్వాత ఫోన్ చేస్తా ఉంటే ఇంటర్వ్యూలోనే నాకు ఫోన్ చేసేది మీరా?
లేదు సార్, యాక్చువల్గా మీ సంగతి చెప్పింది నాకు. మీరెంత సెన్స్.
ఏందిరా నీకు చెప్పింది, నాకు చెప్పింది నువ్వు వినేదే?
లేదు సార్. యాక్చువల్‌గా మా ఉద్దేశ్యం ఏంటంటే మీ ఇద్దరిని కలపాలనే. సో, అందుకనే ఆవిడ చెప్పిన దాన్ని
ఏం ఉద్దేశం నన్ను కలిపేది? ఆ ఇమ్మ నాలుగేళ్ళు కువైట్ పోయింది, అది నాలుగేళ్ళు నేను సచ్చిండానో బతుకున్నానో నాకు కానీ తెలీదు. ఆ ఇమ్మ ఇవాళ ఫోన్ చేసింది, ఆ ఇమ్మ మాట్లాడేది ఎవరో నాకు తెలియకుండా ఉండదు. నువ్వేమో యాంకర్ అంటా ఉంటివి, ఫోన్ అంటా ఉంటివి, ఏమప్పా జరుగుతా ఉంది?
ఆవిడ నాలుగేళ్ళు మీకు దూరంగా ఉన్నా ఆవిడ మనసు మొత్తం మీ దగ్గరే ఉంది సార్.
మనసు నా దగ్గర ఉండదా?
హ్మ్. ఆవిడ మీ మీరు ఈ ఇంటర్వ్యూ టెలికాస్ట్ అయిన తర్వాత చూడొచ్చు మీరు.
ఏమంటావు?
హిట్ టీవీ ఆహ్, యాప్‌లో కూడా చూడొచ్చు ఈ ఇంటర్వ్యూని.
ఆహా, ఆహా, ఆ.
అయితే ఆవిడ ఇంటర్వ్యూలో చాలా సేపు మీ గురించే మాట్లాడారు. అంటే మీరు మీరు చేసిన మీరు చేసిన హెల్ప్ కానివ్వచ్చు, ఇంకా కువైట్ వెళ్తా అన్నప్పుడు మీరు వద్దనడం కానివ్వచ్చు, ఇంకా మీరు మాట్లాడిన మాటలు అవన్నీ గుర్తెచ్చుకొని చాలా బాధపడ్డారు కూడా ఆవిడ.
ఏమంటా ఏమనింది అది?
సో, నే
నాకు చూసిన వెయ్యి కూడా చెప్పిండదా పిల్ల?
హ్మ్. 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 అందు అందుకనే మీతో మాట్లాడించి మీ ఇద్దరిని కలుపుదామని చెప్పి మీకు కాల్ చేయమన్నాను సార్.
కలుపుతావా?
హ్మ్.
ఏంటికి?
మీరిద్దరూ కలిసి మంచిగా లైఫ్ లీడ్ చేయాలి సార్. అదే మా ఉద్దేశం.
అవునబ్బా, అమ్మ నేను నాలుగేళ్ల క్రితం ఇదే పూట కూర్చుంటే ఆయమ్మ నువ్వెవర్రా నా బట్ట అని మాట్లాడి కువైట్ పోయింది. అది ఇవాళ నాలుగేళ్ల తర్వాత ఫోన్ చేస్తే నేనేమన్నా లడా చేసుకొని తిరిగే పిల్లగాన్నా?
లేదు సార్. ఆవిడ ఆవిడ ఇప్పటికీ సరే ఆహ్, కొన్ని కుటుంబ కారణాల దృష్ట్యా ఆవిడ కువైట్ వెళ్ళినప్పటికీ మీరే కావాలని కూర్చుంది ఆవిడ.
అవునబ్బా, నాది కుటుంబం కాదా? నేను ఎబిసారనా? అదొక్కటే సంసారా?
అదే. అదే. అంటే ఆవిడ ఇంకా ఆడబిడ్డ కదా సార్! అన్నీ చెప్పలేదు కొన్ని కొన్ని. ఆహ్, సో, మీరే అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆవిడెళ్ళిందేమి ఆ పర్సనల్ పని మీద కాదు. సో, ఓన్లీ ఫ్యామిలీ గురించి మాత్రమే వెళ్లారు. అవన్నీ మీరు అర్థం చేసుకొని
అంటే ఇప్పుడు ఏందన్నా నువ్వు బోకరిజం చేస్తా ఉన్నావా?
అట్లా కాదండి. ఇప్పుడు అమ్మాయి అయితే మిమ్మల్ని ఇష్టపడుతుంది. మీరు ఆవిడ మీకో విషయం చెప్పాలనుకుంటున్నారు. అది నేను చెప్తాను.
ఏంది?
అది నేను చెప్తాను మీకు. సో, ఆవిడ చేసిన మిస్టేక్స్‌ని మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఎందుకంటే నాలుగేళ్ల తర్వాత కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీకు కాల్ చేసిందంటే మీ నంబర్ గుర్తు పెట్టుకొని ఆవిడ లవ్‌ని యాక్సెప్ట్ చేసేంత ధైర్యం మీకుందా?
నువ్వు నాలుగేళ్ళు అంటా ఉన్నావు, మిస్టేకులు అంటా ఉన్నావు, ఏందన్నా జరిగింది? నువ్వు నాలుగేళ్ల తర్వాత పిల్ల నాకు ఫోన్ చేస్తే కళ్ళెమ్మటి నీళ్ళు దన్న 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 వస్తూనే ఉన్నాయి. ఏం జరుగుతుందన్నా అసలు?
యాక్చువల్‌గా ఏమైందంటే హ్మ్, ఈవిడ ఎప్పుడైతే మీరు కువైట్ వెళ్ళొద్దన్నారో, అప్పుడు అక్కడ అక్కడికెళ్ళాక సేట్లు కొంచెం బలవంతం చేయడం వల్ల ఈవిడ అక్కడ ఒక హ్మ్.
ఆ
అక్కడ వాళ్ళు బలవంతం చేశారు. ఆ అమ్మాయిని అఘాయిత్యం చేశారు. సో, అవన్నిటిని ఇప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తానంటే ఆవిడ నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంది. వాళ్ళ మత పెద్దలను కూడా కాదని వాళ్ళ నాన్నను కూడా కన్విన్స్ చేసుకుంటానంటుంది. నీతో ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తానంటుంది. దానికి నువ్వేమంటావు?
ఏందయ్యా నువ్వు మాట్లాడు ఉండేది? ఊరుకో, ఫోన్ పెట్టు.
ఫోన్ పెట్టేసారంటే?
ఇష్టం లేదేమో సార్.